నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
రేణుక ఎల్లమ్మ తల్లి కృపా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రేణుక ఎల్లమ్మ తల్లి బోనాలు పట్నాల జాతర ఘనంగా నిర్వహించారు. గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన రేణుక ఎల్లమ్మ తల్లి బోనాల కార్యక్రమంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో పాటు కాంగ్రెస్ నాయకులను గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గౌడ సంఘం నాయకులు, మహిళలు తదితరులు ఉన్నారు.
ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి పెద్దపల్లి ఎల్లమ్మ తల్లి బోనాల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌడ సోదరులకు, సోదరుమణులకు, పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పెద్దపల్లి ఎల్లమ్మ తల్లి దయవలన గౌడ కుటుంబాలతో పాటు పెద్దపల్లి పట్టణ ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి వర్షాల గురించి రైతులకు కూడా మంచి పంట పండి సుభిక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరోసారి ఎల్లమ్మ బోనాల శుభాకాంక్షలు పెద్దపల్లి సిటీ కేబుల్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.